నిస్వార్థంగా ఉంటాడు సార్ మంచి ఆయన మంచి వ్యక్తి. ఆయన కాడికి పోతే ఏదైనా లేదని చెప్పరు ఎవరికైనా. ఏదైనా సిమెంట్ రోడ్ అయినా మాకు కాలువ ఏదైనా చేస్తారని నమ్మకం ప్రజలకు ఉంది.
ఉమ్.
అందువల్ల కంపల్సరిగా సార్కి వేస్తారు మేడం గోరికి వేస్తారు.
ఈ సంఘం అంతా కూడా నీళ్లు గాని పాలు గాని ఆ గాలి వానల మీద తెచ్చుకోలేకుంటే వాళ్ళే ప్రభాకర్ రెడ్డి గారే మాకు దగ్గరుండి మరి ట్యాంకీలు పంపించి అందరికి మాకు సపోర్ట్ చేశారు సార్. ఆ రోజంతా మాకు బయట కరెంట్ కూడా రాకపోయినా గానీ ఆయన ట్యాంకీల ద్వారా మాకు నీళ్లు సరిపోయాయి.
అభిమానం సైకిల్ గుర్తు కంటేను ఆయన అంటే ఇంకా అభిమానము.
ఆ. ఎవరంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటారా
ఏ- ఆ, vemireddyprabhakarreddy గారు అంటే అభిమానం వేస్తాం ఆయనకే వేస్తాం ఇద్దరికే వేస్తాం అలాగే.
ఉమ్. ఇద్దరికి వేస్తారు మీ సీతారాంపురం అంతా కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారా ఆ.
వేరే ఓట్లే ఎత్తి పోవు కూడా ఆయన సేవకులమే ఆమంటే మాకు అంత ప- ఏ పదవి ఆశించుకోకుండా ఏమి లేకుండా మమ్మల్ని అడిగి మా ఊరికి ఎంత చేసిన ఇప్పుడు పదవిలో ఉంటే ఎట్ట చేస్తుందో ఏందో ఆ తల్లియే మాకు కావాలా.
ఉమ్. ఉమ్. నమస్తే welcome to right news ప్రస్తుతం మనం కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలం వేగూరు గ్రామ పంచాయతీలో ఉన్నాం. త్వరలో రానున్న అసెంబ్లీ అండ్ పార్లమెంటరీ ఎలక్షన్లో ప్రజల మద్దతు ఏ పార్టీకి ఉన్నదో స్థానికుల అభిప్రాయాల మేరకు వారి వివరణ తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు విజయ్ భరత్.
విజయ్ భరత్ గారు బాగున్నారా?
బాగున్నా సార్
సార్ చెప్పండి, మీ వేగూరులో ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రత్యేకంగా?
ఉమ్. మా వేగూరులో ఆ, ఎక్కువగా మురికి కాలువల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మురికి కాలువలు చేయట్లేదు ఎవరు అంత బాగా నీట్గా చేయలేదు. మన వాటర్ ప్లాంట్ లేదు మా ఊర్లో ప్రస్తుతానికి సీతారాంపురంలో. ఇంకా సిమెంట్ రోడ్లు చాలా కొరలు ఉన్నాయి. ఇంతకుముందు కాలువలు కట్టి water tank water tank లేదు ఇంకా ఇది కాలువలు పోయినసారి కట్టారు, అది నీట్గా చేయలేదు.
వాటర్ ప్లాంటా water tank water tank ఓకే ఓకే
ఆ కాలువలని ఎట్లా వదిలేసారు ప్లేట్ ఆ, బాగాలేదు.
సో మొత్తానికి డ్రైన్ సౌకర్యం బాగా లేదంటారు అలాగే వాటర్ ట్యాంకు ప్రాబ్లం ఉందంటారు.
అది సిమెంట్ రోడ్లు చాలా కొరవలు ఉన్నాయి, వేయలేదు.
ఓకే. సార్, మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి నూతనంగా అంటే దాత అని పేరుగాంచి జిల్లా వ్యాప్తంగా అనేక వాటర్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా ఎంతో మంది పేద విద్యార్థులను చదివిస్తూ వైద్య వసతి కల్పిస్తూ ప్రత్యేకంగా మీ వేగూరులో కూడా ఒక వాటర్ ప్లాంట్ మినరల్ వాటర్ అమృతధార పథకం కింద ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినటువంటి vemireddyprabhakarreddy గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదే సమయంలో మీ కోవూరు నియోజకవర్గంలో వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి గారు శాసనసభకు పోటీ చేస్తున్నారు. మరి ఎమ్మెల్యేగా ఆమెకి మీరు మద్దతు ఇస్తారండి?
ఇస్తాం సార్, ఇస్తాం సార్.
ఇస్తారా?
ఇస్తాం సార్.
ఏం వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే నిస్వార్థంగా ఉన్న సేవ అందిస్తారు కాబట్టి.
ఆయన నిస్వార్థంగా ఉంటారు సార్, మంచి ఆయన, మంచి వ్యక్తి. ఆయన కాడికి పోతే ఏదైనా లేదని చెప్పరు. ఎవరికైనా ఏదైనా సిమెంట్ రోడ్ అడిగినా మాకు కాలువ ఏదైనా చేస్తారని నమ్మకం ప్రజలకు ఉంది.
ఉమ్.
అందువల్ల కంపల్సరిగా సార్కి వేస్తారు మేడం గారికి వేస్తారు కంపల్సరీగా మేడం గారికి గెలుస్తుంది గెలుస్తుంది సార్.
వేస్తారు సో గెలుస్తుందండి? అవునా? ప్రజల్లో ఆ విధమైనటువంటి డిస్కషన్ ఉందా?
ఆ, ఉంది సార్ ఉంది.
ప్రత్యేకించి మీ వేగూరులో కూడా ఒక అమృతధార వాటర్ ప్లాంట్ విపిఆర్ ఫౌండేషన్ తరఫున పెట్టారు.
ఆ, ఉంది ఉంది ఆ, ఉంది ఉంది.
ఉందా? ఎప్పటి నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది సుమారు?
ఐదేళ్ళ నుంచి ఉంది.
ఐదేళ్ళ నుంచి ఉందా?
ఉమ్, ఉంది.
అందరూ బాగా వాటర్ పట్టుకుంటారా మినరల్ వాటర్ పట్టుకుంటారు ఓకే ఓకే వేగూరు సీతారాంపురంలో ప్రధాన సమస్య ఒక వాటర్ ట్యాంకు మరియు డ్రైన్ సదుపాయం కల్పిస్తే బాగుంటుంది.
పట్టుకుంటారు పట్టుకుంటారు వేగూరులంతా పట్టుకుంటారు. వారి ట్యాంకు ఆ, ఉంది.
సో మొత్తానికి సీతారాంపురంలో ఉన్నటువంటి ప్రజల మద్దతు అంతా కూడా ప్రశాంత్ రెడ్డి గారికి ఉంటుందా?
ఉమ్. ఉంటుంది సార్ ఉంటుంది
అంటే ఎమ్మెల్యే ఓటు ప్రశాంత్ రెడ్డి గారికి ఎంపీ ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుంది అంతేనా ఎందుకంటే ఎలాంటి కన్ఫామ్ గా ఉంటుంది.
ఉమ్, సార్ సార్ గారికి అంతే కన్ఫామ్గా ఉంటుంది ఉమ్.
రాజకీయ నాయకులు కాదు వాళ్ళు.
రాజకీయ నాయకులు కాదు, సేవకులు వాళ్ళు.
ఉమ్, ఖచ్చితంగా వదిలేస్తారండి అంతే.
ఖచ్చితంగా వేస్తారు.
ఇది సంపాదించుకోవడానికి రాజకీయాలకు రావట్లేదు ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చారు కాబట్టి వాళ్ళ సేవను ఉపయోగించుకోవడం కోసం వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు.
అవును సార్ అవును అవును. అవును సార్.
థ్యాంక్ యూ సార్ మొత్తంగా వేగూరు గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ ఉన్నటువంటి యూత్ అంతా కూడా మీ అందరి మద్దతు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికైనా
సరే.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా ముక్త కంఠంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యే గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ గారిని గెలిపిస్తారా?
ఎంపీ గారు ఖచ్చితంగా, ఎటువంటి డౌట్ లేదు దీనికి.
ఆ.
జై విపిఆర్.
జై జై ఓటు ఓటు సైకిలేనా?
విపిఆర్. జై విపిఆర్. సైకిల్.
అంతేనా?
సైకిల్.
మీరు కూడా మీరు కూడా బ్రదర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికేనా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మీరు ప్రభాకర్ రెడ్డి గారికి సపోర్టా okay thank you thank you youth నమస్తే మీ పేరమ్మా
మీరు కూడా సైకిల్ ప్రశాంత్ రెడ్డి సైకిల్.
వచ్చిరమ్మండి బాగున్నామండి
వజ్రమ్మ గారు బాగున్నారా మీ వేగూరు సీతారాంపురంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
మాకు చౌటకాలు ఎక్కువ సమస్య సార్.
ఆ.
మాకు ఎవరు వచ్చినా చౌటకాల గురించి పట్టించుకోవట్లేదు మా దేవత ఇది కొన్ని వీధులకి రోడ్లు పోసారు కొన్ని వీధులు పోయలేదు అడిగితే వస్తామంటున్నారు తర్వాత వెళ్ళిపోతున్నారు వచ్చినప్పుడు మాత్రమే చెప్తున్నారు కానీ తర్వాత వాళ్ళ మొహాలు మాకు కనిపించట్లేదు మాకు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి వేయాలని మేము అనుకుంటున్నాము
ఉమ్. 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 మా రెండు దఫాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు వారికి ఈ సమస్య చెప్పినా గానీ ఆయన చేయలేదంటారా ఓకే అమ్మా ఇప్పుడు ఇంకా యాభై రోజులు రాబోతున్న ఎలక్షన్ లో మీ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు అలాగే నెల్లూరు పార్లమెంట్ కి వాళ్ళ భర్త గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు.
ఉం. ఏం చేయలేదు సార్ ఉం. ఉం. ఉం.
వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ స్థాపించి ఎందరో బిడ్డల్ని చదివించుకుంటూ ఉచితంగా, అదేవిధంగా చాలా గ్రామాలకి వాటర్ ప్లాంట్లు ఇచ్చి తాగునీటి వసతి కల్పిస్తున్నారు.
చేస్తున్నారు సార్, మాకు అన్ని వసతులు చేశారు సార్.
మీ గ్రామంలో కూడా చేశారా? ఇంకా ఏమేం చేశారు వాళ్ళు
వాళ్ళు వచ్చిన తర్వాత మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఆయన ప్రభుత్వంలోకి వస్తే ఇంకా బాగా చేస్తారని మాకు అందరికి సంతోషంగా ఉన్నారు సార్ సంతోషంగా ఉన్నారు సార్ సార్ రావాలని మేము కోరుకుంటున్నాము.
ఉమ్. ఉమ్, సంతోషంగా ఉన్నారా ఆ. ఆ, ఓకే.
ఇంతవరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చారు కానీ తింటున్నారు వెళ్ళిపోతున్నారు చేస్తామంటున్నారు కానీ మాకేం కనిపించట్లేదు కొంతమంది ఇల్లులు కూడా లభ్య కట్టించుకోలేకున్నాము దాని గురించి కూడా పట్టించుకోలేదు.
ఉమ్. ఉమ్.
అదే మాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అది కొంతమందికి కట్టుకోలేని వాళ్ళు కూడా వాళ్ళే ఉండి అమ్మిడుండి కాంట్రాక్టులు పెట్టి కట్టించి ఇళ్లలో పంపించి మరీ పోయారు సార్ నా పోలంరెడ్డి గారు ఉన్నప్పుడు కూడాను.
ఓకే.
అలాగే వాళ్ళే ప్రభుత్వమే రావాలని మేము కోరుకుంటున్నాం.
తెలుగుదేశం ప్ర- పార్టీ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు అంటే మొన్నటి దాకా ఇక్కడ దినేష్ రెడ్డి గారు ఆ పార్టీ తరఫున నడుస్తూ ఉన్నారు.
కోరుకుంటున్నాం.
నిన్న చంద్రబాబు నాయుడు గారి మాటలు విని దినేష్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను నా మద్దతు అంతగా నేను ప్రశాంత్ రెడ్డి గారికే ఇస్తాను, ఎట్టి పరిస్థితుల్లో ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించుకొని తీరుతానని చెప్పి దినేష్ రెడ్డి గారు కూడా ఒక ప్రకటన చేశారు. సో రానున్న ఎన్నికల్లో గారు మీరు ప్రశాంత్ రెడ్డి గారికి మీరందరూ ఓట్లు వేస్తారమ్మా?
చేస్తాం సార్, చేస్తాం సార్
ఉం? వాళ్ళు గెలిస్తేనే ఇక్కడ ఈ సౌటి కాలువల సమస్య తీరుతుందని నమ్ముతున్నారా అదేనమ్మా చాలా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఒకే రకంగా మాట్లాడుతున్నారు.
నమ్ముతున్నాం సార్ ఆ.
వాళ్ళు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నారు, అంటే ఎవరికైనా బాగా లేకుండా ఉంటే చూపిస్తున్నారు, అదే విధంగా తాగునీటి వసతి కల్పిస్తున్నారు ఎంతో మంది బిడ్డల్ని ఉచితంగా చదివిస్తున్నారు.
ఇస్తున్నాం
కాబట్టి మా మద్దతు అంతా కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, vemireddyprabhakarreddy గారికే ఉంటుంది అంటున్నారు. మీరు మీరు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారా?
అవునులే సార్, మన గాలి వాన వచ్చినప్పుడు కూడా వాళ్ళే మాకు అందరికీ పాలు పోసారు సార్. ఈ ఊరంతా ప్రభుత్వం ఈ సంఘం అంతా కూడా నీళ్లు గాని పాలు గాని ఆ గాలి వానలు మేము తెచ్చుకోలేకుంటే వాళ్ళే ప్రభాకర్ రెడ్డి గారే మాకు దగ్గరుండి మరి ట్యాంకీలు పంపించి అందరికి మాకు సపోర్ట్ చేశారు సార్. ఆ రోజంతా మాకు బయట రెంట్ కూడా రాకపోయినా గానీ ఆయన ట్యాంకీల ద్వారా మాకు నీళ్లు జరిపారు.
ఓకే వాళ్ళు గెలి ఓకే, వాళ్ళే రావాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ అమ్మా ఓకే.
అందుకే వాళ్ళే రావాలని మేము కోరుకుంటున్నాం. కోరుకుంటున్నాం.
అమ్మా మీ పేరమ్మా?
రమాదేవి ఆ, బాగుంది.
రమాదేవి గారు బాగున్నారా? మీ వేగూరు సీతారాంపురంలో ఏ సమస్యలు ఉన్నాయి ప్రత్యేకంగా ఇక్కడ
ఏం సమస్య లేదు.
రోడ్లు లేవని ఇప్పుడే కొంతమంది వజ్రమ్మ అట్లాంటి వాళ్ళు మాట్లాడుతూ రోడ్లు లేవు కొన్ని రోడ్లు లేవు అంటున్నారు ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా
ఉమ్. ఉమ్. ఆ, మా- ఎక్కువగా మాకు డ్రైనేజీ సమస్యగా ఉంది ఆ, ఈ పారుదల ఈ డ్రైనేజీ నీళ్లు నేరుగా అటు పోయేదానికి మాకు కావాలి.
ఉమ్. సౌకర్యం లేదు ఆ, అంటే వర్షం పడితే ఇక్కడ బాగా ఇబ్బంది అలాగే వాడకం నీళ్లు కూడా ఎటు పోయేదానికి ఛాన్స్ లేదంటున్నారు సో ఇది చాలా సమస్యగా ఉంది.
లేదు. అది నేను ఇబ్బంది లేదు లేదు ఇది సమస్యగా ఉంది.
ఓకే.
ఉమ్.
మరి పక్కా ఇళ్ళన్నీ బాగా ఉన్నాయా? ఇళ్ల స్థలాలన్నీ ఉన్నాయా?
ఆ ఇళ్ల స్థలాలు కొంతమందికి లేవు. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు అట్లా ఉన్నారు పక్క వాళ్ళకి స్థలాలు లేవు.
ఓకే అమ్మా ఓకే.
ఒక్కొక్క ఇంట్లో ఇబ్బందిగా ఉంది.
ఓకేనమ్మా vemireddyprabhakarreddy గారు విపిఆర్ ఫౌండేషన్ తరపున ఇక్కడ ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెట్టున్నారు పెట్టున్నారా?
ఉమ్. ఉమ్. ఉమ్, పెట్టున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టినారమ్మా?
ఆ, పెట్టున్నారు ఒక మూ- మూడేళ్ళ నుంచో నాలుగేళ్ల నుంచి పెట్టున్నారు.
నాలుగేళ్ల నుంచి పెట్టినారు తాగుతున్నారు అందరూ ఆ వాటర్?
ఆ, తాగుతున్నారు.
బాగున్నాయా?
ఆ, బాగున్నాయి.
తెలుసా మీకు ప్రభాకర్ రెడ్డి గారు?
ఆ, తెలుసు తెలుసు ఇక్కడే ఉంది.
మ- మరి వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారి గురించి తెలుసా?
ఉమ్. ఆ, తెలుసు.
వస్తుంటారా ఇక్కడికి?
ఆ, వస్తుంటారు.
వస్తుంటారా?
ఆ, వస్తుంటారు.
ఓకేనమ్మా. ఇప్పుడు ఆ ప్రశాంతి రెడ్డి గారే మీ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున.
ఉమ్.
మరి ఆమె గెలిపిస్తారా?
ఆ, ఆ, గెలిపిస్తాం.
గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
ఆ, అంటే ఏ నాయకుడైనా రాజకీయాలకు వస్తే సొంతంగా డబ్బు సంపాదించుకోవాలన్నటువంటి వస్తున్నటువంటి రోజుల్లో ఉన్న డబ్బుతో సేవ చేసే దానికోసంగా వాళ్ళు ప్రజల మధ్యకి వస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటున్నారు ఇప్పటికే ఎంతో మంది బిడ్డలను చదివిస్తున్నారు, ఎంతో మందికి తాగునీటి వసతి కల్పించారు, మరి ఎంతో మందికి దేవాలయాలు కట్టించడంతో పాటు అనేక రకాలుగా సాయం చేస్తా ఉన్నారు.
ఉమ్.
మరి దాతగా పేరుగాంచినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్కి, వారి భార్య ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. అంటే ఎమ్మెల్యేగా ఈయనకి, ఎంపీగా ఆయనకి రెండు ఓట్లు వేస్తారు సైకిల్ గుర్తుకి?
ఆ, వేస్తాం.
అవునా?
ఆ, వేస్తాం.
సైకిల్ గుర్తు మీద సార్
ఏ, సై- సైకిల్ గుర్తు వేస్తాం.
మాకు మాకు బాగా అభిమానం సైకిల్ గుర్తు కంటేను ఆయన అంటే ఇంకా అభిమానము ఏ- ఆ, vemireddyprabhakarreddy గారు అంటే అభిమానం వేస్తాం ఆయనకే వేస్తాం ఇద్దరికే వేస్తాం ఇద్దరికే వేస్తాం.
ఆ. ఎవరంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటారా ఉమ్. ఇద్దరికి వేస్తారు సో మొత్తానికి రమాదేవి గారి మద్దతు రమాదేవి గారి కుటుంబ మద్దతు బంధువుల మద్దతు కూడా విపిఆర్ సార్కి విపిఆర్ సార్ వాళ్ళ భార్యకే ఉంటుంది అంతేనా
ఉమ్. ఆ, వేస్తాము మా వేస్తాం అందరం మా మద్దతు వాళ్ళకే ఉమ్.
ఓకేనమ్మా మొత్తానికి గెలిపిస్తారు అంటే వాళ్ళు గెలిస్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మీరు అనుకుంటున్నారు అవునా ప్రజల్లో ఇలాంటి ఆలోచన మొదలైంది అమ్మా
గెలిపిస్తాం మేము ఆ అనుకుంటున్నా అనుకుంటున్నాం మేము ఆ. ఆ మొదలైంది వాళ్ళు గెలిస్తే మనకి బాగా అభివృద్ధి అవుతది మన ఊరు అభివృద్ధి అవుతది అని అందరం అనుకుంటున్నాము ఆ వాళ్ళు గెలిస్తే మటుకు మాకు బాగా చేస్తారు ఊరు బాగా అభివృద్ధి చేస్తారు మా దేవస్థానం గాని అంతా వాళ్ళే చేస్తున్నారు ఆ చేస్తున్నారు వాళ్ళు బాగా అభివృద్ధి చేస్తారు మా ఊరు బాగా ఉమ్.
ఉమ్. ఉమ్. ఉమ్. ఉమ్. అంటే దేవస్థానం కూడా వాళ్ళే కట్టిస్తున్నారా ఆ. ఉమ్. ఏ అధికారంలో లేకపోయినా కానీ ఇన్ని పనులు చేస్తున్నారు అటువంటి దాన్ని గెలిస్తే ఇంకా బ- మరిన్ని ఓకే ఓకే సో మొత్తానికి రమాదేవి గారు నిండు హృదయంతో వాళ్ళకి మద్దతు ఇస్తారంటారు ఓకే థ్యాంక్ యూ అమ్మా అమ్మా నమస్తే మీ పేరమ్మా
ఉమ్. ఇంకా ఇంకా బాగా చేస్తారు ఉమ్. ఉమ్.
నిర్మలం సార్ ఆ, బాగున్నాం సార్
నిర్మలమ్మ గారు బాగున్నారా మీ సీతారాంపురంలో ప్రధానంగా డ్రైన్ సమస్యలు ఉన్నాయి అదే విధంగా ఒక వాటర్ ట్యాంక్ ఉంది కొన్ని రోడ్లు వేయలేదని చెప్పి స్థానికులు అందరూ అంటున్నారు నిజమేనా సో ఇన్ని సమస్యలు ఉంటే ఇంతమంది రాజకీయ నాయకులకు చెప్తే వాళ్ళు ఎవరు చేయలేదా
నిజమే నిజమే సార్ ఎవ్వరు చేయలే కనీసం నేను వైసీపీలో ప్రాణానికి ప్రాణంగా ఇచ్చి చేస్తున్నా సేవ ఫస్ట్ నుంచి కూడా వైసీపీ అంటే వాళ్ళ నాన్న కాడి నుంచి ఆయన కాడి నుంచి కూడా అంత ప్రాణంగా చేస్తున్నది అటువంటి మా ప్రసన్న కుమార్ రెడ్డి నేను పోతేనే పని చేయలే ఇక ప్రజలకి ఏం చేస్తాడు ఆయన ఆ, అంటే అందుకోసం దాన్ని తీసి పక్కన పెట్టేసి ఏం రెడ్డి సార్ అని ఈ ఊరికి పొలాలు గిలాలు అన్నీ ఉన్నాయి మాకు ఆ, అదే చెప్పేది వినండి సార్ తాగనీరు అంటే మాకు చాలా ఎండల కాలం చాలా ఇబ్బంది మాకు ఒక మంచినీళ్ళు బోర్ లేదు ఒక నీళ్ళ ట్యాంకీ లేదు ఏ అధికారి వచ్చినా గానీ మేము చెప్పినంత సేపే వింటాడు తర్వాత చెవులు జాడించుకొని వెళ్ళిపోతున్నాడు అలాంటిదా మరి మేము ఇదే శంకుస్థాపన ఆంజనేయ స్వామి గుడి ప్రతిష్ఠ చేసుకుంటా పోయాం సార్ కాడికి ఆ ఏం రెడ్డి ప్రభారెడ్డి గారు సార్ కాడికి పోయాం మేమందరం ఒక ఇరవై మంది కలుసుకోపోతే సార్ మీరు ఒక ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసుకుంటున్నాము మీరిద్దరు సంపదలు రావాలి మాకు మీరు వస్తే చాలు సార్ మాకు అని అడిగాం అంతేనా ఇంకేం బళ్ళేదా మీకు అని అడిగాడు సార్ మాకు ఇంకెంత ఎంత ఉత్సాహం అయిపోయేసింది ఆ ఎట్- ఏం ఏం చేసుకుంటున్నారమ్మా అన్నాడు ఏం లేదు సార్ ఊళ్ళో దండుకొని అన్నదానం చేసుకుంటున్నాము ఏదో చిన్న లైటింగ్ చేసుకుంటున్నాం సార్ అన్న అయితే నేను లేనా అన్నాడు సార్ మా భయంగా ఉంది సార్ నిన్ను అడగాలంటే ఫస్ట్ సారి కదా ఇది రావటం అందుకని మేము అడగలేకున్నాం సార్ అన్న సరే పోండి అమ్మా అని మాకు ఇష్టం ఉన్నంతగా లైటింగ్ చేసుకోమన్నాడు సారు మీ చే- మీ ఇష్టం నీకెంత కోరిక ఉందో చేయించుకోమన్నాడు మళ్ళీ అన్నదానం ఆయనే చేయించేసాడు ఐదు లక్షల రూపాయలు కంకర తోలిచ్చాడు మా ఆంజనేయ స్వామికి ఆ మేము అడిగాడు తలకి మాకు నీళ్లు లేవు అప్పుడు తాగేదానికి సార్ మాకు ఎన్ని చేయించావు ఇంకొక కోరిక సార్ అన్న ఎన్నైనా చెప్పమ్మా చేస్తాను అన్నాడు నీళ్లు సార్ అని అప్పటికప్పటికే మమ్మల్ని నిలబెట్టి మాట తెప్పించాడు సారు ఈనాటికి కూడా ఆ నీళ్ళే తాగుతున్నాం గాని మా వైఎస్ వాళ్ళు ఏం చేయలే మాకు కనీసం మా వైఎస్ నాయకుడు వచ్చి ఆడ సార్ ఈ మురికి నీళ్లు సైడ్ కాలువ ఇది ఇబ్బందిగా ఉంది దోమలు జబ్బులు ఇన్ని వస్తున్నాయంటే పట్టి పట్టినట్టు వెళ్ళాడు అదే మా ఏం రెడ్డి సార్ అప్పుడు ఉన్నాడు ఆ ప్రభుత్వంలో కూడా ఇక ఆయన నుంచి మేము కూడా పోవాలి కదా
ఆ. ఉమ్. ఉమ్. ఓకేనమ్మా ఇప్పుడు ఉమ్. ఉమ్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికా ఉమ్. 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 అంటే మీకే ఇచ్చేస్తారు అవకాశం ఆ. ఐదు లక్షల రూపాయలు ఆ. ఉమ్. ఉమ్.
ఓకే ఓకే సరే అమ్మా
బా బాగా బోరాడతానమాట
సో పదవి ఏది లేకపోయినప్పటికి కూడా నీటి వసతి కల్పించారు దేవాలయం కట్టి కట్టించారు
కల్పించాడు మూడు నాలుగు సిమెంట్ రోడ్లు వేయించాడు అతను సదా డబ్బు.
ఆహా.
ఆ పక్క అడ్డు ఇడ్లు బురద వస్తే ఉన్నాయన్నమాట అడిగాం.
ప్రభాకర్ రెడ్డి గారు.
ఆ ప్రభాకర్ రెడ్డి గారి అతనే బాగా చేశాడు అనమాట
ఓకేనమ్మా. ఇప్పుడు మీరు కోరుకునే విధంగా దేవుని దయ వల్ల వేమిరెడ్డి
దైవ వల్ల మాకు ఆయనే వస్తాడు, ఈ ఊరు మొత్తం కూడా ఆయనకే వేస్తాం మేము.
మీ సీతారాంపురం అంతా కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారా?
వేరే ఓట్లే ఎత్తి పోవు కూడా ఆయన సేవకులమే ఆమంటే మాకు అంత ప- ఏ పదవి ఆశించుకోకుండా ఏమి లేకుండా మమ్మల్ని అడిగి మా ఊరికి ఎంత చేసిన ఇప్పుడు పదవిలో ఉంటే ఎట్ట చేస్తుందో ఏందో ఆ తల్లియే మాకు కావాలా.
ఆ. ఉమ్. ఉమ్. సో
అంతకు ముందు కూడా ఆ తల్లే కావాలనుకున్నాం.
అదేనమ్మా, మీరు రెండు ఓట్లు వేయాల్సి వస్తది.
రెండు తెలియదు సార్ ఉమ్.
ఒకటి మీరు ఎంతగానో అభిమానించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రెండోది మీరు ఎంతగానో అభిమానించే మరొక వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా మరి రెండు ఓట్లు వాళ్ళకే వేస్తారా?
చేస్తా- చేస్తాం సార్ ఆ వా- రెండు వాళ్ళకి వేస్తాం. ఆ, సైకిల్ ఇంకేరేదే లే ఆమె మాకు.
సైకిల్కే వేస్తారు. ఆ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, vemireddyprashanthireddy గారు ఎటు పోతే అట్టే పోతారు మీరు.
మేము ఆమె ఎవరు ఎంత డబ్బు అయినా ఇని ఏమైనా చేయని మాకు వాళ్ళు కావాలా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ భార్య వాళ్ళ సతీమణి గారు వాళ్ళే కావాలి.
ఆ, కావాలమ్మా.
ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు
వాళ్ళు ఏది చెప్తే అది చే- ఇప్పుడు వైసీపీలో ఉన్నా వాళ్ళ కోసం చేసేవాళ్ళమే.
ఉమ్. టీడీపీలైనా అట్టే వెళ్తారు మీకు వాళ్ళు కావాలి ఉమ్.
చేస్తాం అంటే పదవి కోసం కాదు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ మనిషి అంత విధిగా పనులు చేస్తారు, పోతే మనసానికి అంత గౌరవిస్తారు. మనిషి వాడు ముందర పోతే మనకు గౌరవించేదే కావాలి కానీ వాళ్ళ ఆస్తి అంత చూడరు అనమాట ఏ ఒక్క చిన్న కుటుంబం అయినా ఏ ఒక్క పేద కుటుంబం అయినా అంత అభిమానం ఉంది వాళ్ళ కాడ.
ఉమ్.
అది చాలు మాకు చేస్తాం.
అందుకే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు థ్యాంక్ యూ అమ్మా.